ముకుంద జ్యువెలర్స్ లో gratitude sale flat fifty percent off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. TDP Ramakrishna హ*త్య అయ్యేంత వరకు ఫోన్ టచ్లోనే ఎవరున్నారు ఏంటి అనేది తెలియజేస్తాను. దానికంటే ముందుగా కూటమి అధికారంలోకి వచ్చాక కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులపైన జరుగుతున్న దాడులు, హత్యలపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పుంగనూరులో ఏదైతే టీడీపీ కార్యకర్త అయినటువంటి రామకృష్ణ, ఆయన అతి కిరాతకంగా హత్య గావించబడ్డాడు. సో ఆ హత్య చేసింది ఎవరు? వైసీపీ కార్యకర్త అయినటువంటి వెంకటరమణ. మరి ఈ హత్యకు సంబంధించి అసలు ప్రణాళిక ఏంటి, ఎవరెవరు ఏం చేశారు అని చెప్పి సదరు పోలీసు అధికారి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం జరిగింది. ఎవరెవరు ప్రమేయం ఏ రకంగా చేశారో, దీనికి ముందు ఏం జరిగింది అనేది కూడా చాలా వివరంగా చెప్పారు. అవేంటో ఒకసారి మీకు తెలియజేస్తాను. ముందుగా ఈ రామకృష్ణ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీలో చాలా బలంగా పనిచేసేటటువంటి క్యాడర్ అనమాట ఆయనది. పైగా ఈయన ఆర్థికంగా కూడా మంచిగా స్థిరపడిన వ్యక్తి, ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు. సో ఇటువంటి తరుణంలో అఫ్కోర్స్ వైసీపీ అధికారంలో ఉండ అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినా కానీ ఆయన ఎక్కడా కూడా బెదర్లా అదర్లా. సరే, కూటమి అధికారంలోకి వచ్చింది, ఆటోమేటిక్గా ఆ పార్టీలో క్యాడర్ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎంత ఆనందంగా ఉంటుంది అంటే ఇక సాధారణంగా ఎవరైనా సరే సెలబ్రేషన్స్ చేసుకుంటారు కదా. అదే క్రమంలో ఈ రామకృష్ణ సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. సో ఆ సెలబ్రేషన్స్ చేసుకోవడం అనేది కూడా వీళ్ళకు ఒకంత బాధ కలిగించిందో లేక ఆవేశం కలిగించిందో, ఆగ్రహం తెప్పించిందో. సరే, ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి, వాళ్ళ పార్టీ గెలిచింది కాబట్టి ఆయన ఆనందోత్సాహాల్లో ఉండటం తప్పేం కాదు. సో అయితే సదరు రామకృష్ణ కొడుకు సురేష్ అనే యువకుడు ఉన్నాడు కదా, మొన్న అతనికి కూడా చిన్న చిన్న దెబ్బలు తగిలి ట్రీట్మెంట్ తీసుకున్నాడు. అసలు స్కెచ్ చేసింది ఈ సురేష్ కోసమట. సో ఈ సురేష్ కోసం స్కెచ్ వేస్తే మొత్తానికి ఆ సురేష్ అనే వ్యక్తి కంటే కూడా అతని తండ్రి అయితే బలైపోయాడు. సో ఈ దీనికంటే ముందుగా ఏం జరిగింది అంటే ఫిబ్రవరి పదవ తారీఖున, ఇప్పుడు మామూలుగా ఎన్నికల్లో గెలిచినప్పుడు సంబరాలు చేసుకున్నారు. ఆ సంబరాలు చేసుకున్న క్రమంలో వాళ్ళకు ఒకంత ఆవేశంగా ఆక్రోశం కూడా ఉంది. అది ప్రక్కన పెడితే దాని తర్వాత పోయిన నెల ఫిబ్రవరి పదిన వాళ్ళ ఏది వెంకటరమణ వాళ్ళ ప్రాంతంలో ఏదో లారీ, వీళ్ళకి సంబంధించిన లారీ ఏదో వెళతా ఉంటే ఆ లారీ ఇదిగో మీ లారీ ఎట్లా వెళ్తుంది అట్లా వెళ్తుంది అది ఇది అని చెప్పేసి గొడవలు పెట్టుకొని ఈ కుటుంబ సభ్యులపైన చేయి చేసుకొని కూడా చేశారు. సో అప్పట్లోనే ఆయన వీడియో కూడా రిలీజ్ చేశారు, ఇదిగో ఈ విధంగా నన్ను ఇట్లా చేయడానికి చూస్తున్నారని చెప్పేసి సదర్ రామకృష్ణ అనే వ్యక్తి వీడియో కూడా రిలీజ్ చేశారు. కానీ పోలీసులు ఆ భద్రత ఎందుకని కల్పించలేకపోయారు. ఇది కట్ చేస్తే మొన్న హత్య జరిగిన రోజున మొత్తం మీద ఐదుగురు పార్టిసిపేట్ చేశారట. ఇందులో ఎవరు ప్రధానమైన వ్యక్తి? ఏ వన్గా ఉన్నది వెంకటరమణ, ఏ టూగా ఉన్నది మహేష్, ఏ త్రీగా ఉన్నది రజని, అంటే మహేష్ సతీమణి రజనీ అట. తర్వాత ఏ ఫోర్ త్రిలోక నాయుడు, ఏ ఫైవ్ రెడ్డప్ప రెడ్డి అట. ఈ ఐదుగురు ఉన్నారు. సో ఈ ఐదుగురు ప్రొఫైల్స్ ఏంటి అని కనుక చూస్తే, వెంకటరమణ అనే వ్యక్తి మామూలుగా వైసీపీ కార్యకర్త ప్లస్ కొంచెం దూకుడు స్వభావం ఉన్న వ్యక్తి. ఈ మహేష్ అనే వ్యక్తి కూడా గతంలో సెటిల్మెంట్లు అవి ఇవి రెండు వేల పంతొమ్మిదిలో చేసిన వ్యవహారాల్లో ఆయన పైన కూడా కేసులు ఉన్నాయి, అది అది కూడా ట్రయల్స్ ఉన్నాయి. ఈ వెంకటరమణ ఏ వన్ వ్యక్తి కూడా ల్యాండ్ డిస్ప్యూట్కి సంబంధించిన సెటిల్మెంట్లు అవి చేయటం, అది కూడా హీరింగ్లో అవుతట. ఇక మహేష్ భార్య రజని, ఇక ఆవిడ గురించి చెప్పేది ఏముంటుంది. ఇక ఆ తర్వాత త్రిలోక నాయుడు, ఈయన కూడా చాలా కేసులకు సంబంధించిన వ్యవహారాల్లో ఉన్నాడు. అంటే ఈయన కేసులు కూడా ట్రయల్కి వచ్చి ఉన్నాయి. ఇక దాని తర్వాత ఏ ఫైవ్ రెడ్డప్ప గారి రెడ్డి రెడ్డప్ప రెడ్డి, ఇతను అసలు ప్రధాన కారకుడట. అంటే ఆ ప్లానింగ్ కానీ స్కెచ్ వేయటం కానీ ఇదంతా. అసలు ఈ రెడ్డప్ప రెడ్డి ఎవరు అని అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ప్రధాన అనుచరుడట. సో అసలు కథ అంతా ఇక్కడి నుంచే నడిచిందట. సో ఈ రెడ్డప్ప రెడ్డి అనే వ్యక్తి అను అనుక్షణం ఫోన్లో అందుబాటులో ఉండటం, అసలు ఆ ఫోన్లో ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి వివరణ చెప్పడం, ఇదంతా కూడా స్కెచ్ వేసి వేయటం గారి దగ్గర నుంచి హత్య చేసేంత వరకు ఆ ఫోన్ అందుబాటులో ఉండి ఫోన్లోనే మొత్తం కథ నడిచిపోయిందంట. అంటే ఇక్కడ వీళ్ళు చూడండి ఎంత పగడ్బందీగా ప్లాన్ చేశారో. కూటమి అధికారంలో ఉండంగా మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే అంత ప్రణాళికతో వాళ్ళు రచించి మరీ చంపేశారు అని అంటే ఏం జరుగుతుంది, వాళ్ళకి గట్స్గా చెప్పుకోవాలి. సో అదే వైసీపీ అధికారంలో ఉండగా టీడీపీ క్యాడర్ పరిస్థితి ఏంటి? బిక్కు బిక్కుమంటూ ఎవరి మీద ఎప్పుడు దాడి చేస్తారో తెలీదు, ఎటువంటి కేసులో లోపలేస్తారో అర్థం కాదు, అటువంటి స్థితిలో ఉన్నది టీడీపీ క్యాడర్. మరి ఇప్పుడు కూటమిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది? మరలా వీళ్ళే బాధితులు అవుతున్నారు. ఇది పరిస్థితి. సో ఇక్కడ ఈ రెడ్డప్ప రెడ్డి అట్లాగే ఏ వన్గా ఉన్న వెంకటరమణ వీళ్ళిద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. మిగిలిన ముగ్గురు ఎక్కడికి వెళ్ళిపోయారు, వీళ్ళు అబ్స్కాండ్. సో వీళ్ళ కోసం పోలీసు గాలింపు చర్యలు. సో అసలు ముందు మనం గమనించవలసిన అంశాలు చాలా ఉన్నాయండి. మొట్టమొదటి నుంచి ప్రతి వీడియోలో ఏ అంశం వచ్చినా కానీ మనం మాట్లాడుకుంటున్నది ఏంటి అంటే ఇంటెలిజెన్స్. ఇంటెలిజెన్స్, రాష్ట్ర ఇంటెలిజెన్స్ శాఖ ఏం చేస్తుంది? ప్రధానంగా రాయలసీమ లాంటి ప్రాంతాల్లో ఎంత అలర్ట్గా ఉండాలి. పైగా ఈ రామకృష్ణ అనే వ్యక్తి ఆల్రెడీ వీడియో రిలీజ్ చేసి నాకు థ్రెటనింగ్ ఉంది అని చెప్పి చెప్పినా కానీ పోలీసులు ఎందుకని మరి అప్రమత్తంగా లేకపోవడం, మరి ఎందుకని వాళ్ళు ఆ విధంగా వ్యవహరించడం? సో వాళ్ళకి అసలు ఇంటెలిజెన్స్ అనేది కంప్లీట్గా ఫెయిల్ అయిపోయిందా? ఇక్కడే కాదు ఎక్కడ చూసినా. అంతెందుకు తాజాగా ఇప్పుడు వచ్చింది ఒక న్యూస్, ఉమ్మడి కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గ పరిధిలో పెడన నడి రోడ్డు మీద భాష అనే ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తని ఎవరో కత్తితో పొడిచారట వైసీపీ అతను. సో ఈ విధంగా రోజుకొకట ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, దీనిపైన తగిన చర్యలు తీసుకోవాలి. అదేమిటి అంటే హత్య జరిగిపోయిన తర్వాత, బాధించబడిన తర్వాత మేము తగిన న్యాయం చేస్తాము, మా పార్టీ తరపున సానుభూతి తెలియజేస్తాము అని అంటే మాత్రం కాదు. పోయిన ప్రాణాలు తిరిగి రావు, ఆ కుటుంబానికి భర్తీ చేయలేరు, పోయిన ప్రాణాన్ని తీసుకురాలేరు కదా ఎట్లాగూ. మరి మీ సానుభూతి తెలిపినంత మాత్రాన వాళ్ళకి ఏముంటుంది, ఏదో కాస్త ఉపశమనం తప్ప భవిష్యత్తులో ఇట్లాంటివి ఎక్కడ కూడా జరగకుండా చర్యలు తీసుకోవాలి. ఇంటెలిజెన్స్ గట్టిగా పనిచేయాలి. అట్లాగే ఎవరెవరైతే దోషులుగా ఉన్నారో వాళ్ళపైన కఠినంగా వ్యవహరించాలి, సాక్ష్యాధారాలతో సహా కోర్టులో సబ్మిట్ చేయాలి. చాలా అలర్ట్గా ఉండాలి. లా అండ్ ఆర్డర్ కనుక ఫెయిల్ అయిపోయింది అని అంటే మాత్రం ఆ ప్రభుత్వానికి పెద్ద మైనస్ అయిపోతుంది. సో ఇక్కడ పుంగనూరు లాంటి నియోజకవర్గంలో మరి తెలుగుదేశం పార్టీ ఈ ఇంత బలంగా ప్రభుత్వాన్ని స్థాపించినప్పుడు కూడా ఈ విధమైన పరిస్థితులు తలెత్తుతున్నాయంటే దీనికంటే బాధాకరమైన విషయాలు ఇంకేమైనా ఉంటాయా? నేను వాళ్ళు తప్పు వీళ్ళ తప్పు అని అంట్లా, ఎవరిదైనా తప్పు తప్పే. ఎవరి ప్రభుత్వ హయాంలో జరిగినా లా అండ్ ఆర్డర్ గాడి తప్పి ఈ విధంగా హత్యలు జరుగుతూ ఉంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఏముంటుంది చెప్పండి. ఓ ప్రక్కనేమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది, పెట్టుబడిదారుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అటువంటి తరుణంలో ఇటువంటి హత్యలు జరుగుతూ ఉంటే ఏ పెట్టుబడిదారు రావడానికి ఇష్టపడతారండి ఆంధ్రప్రదేశ్కి? లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉంటే కదా ఇక్కడ సేఫ్, మేము ఇన్వెస్ట్ చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళకి అభిప్రాయం కలగడానికి. మరి అటువంటి అభిప్రాయం కలిగించాలి అని అంటే లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉండాలి. లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉండాలి అంటే ఆ అడ్మినిస్ట్రేషన్ పక్కాగా ఉండాలి. అటు హోమ్ మినిస్టర్ కావచ్చు, ఇటు సీఎం గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, ప్రతి ఒక్కరిపైన బాధ్యత ఉంది. సో మరి ఈ భరోసా లేకుండా, లేకపోతే వాళ్ళకి ఆ ధైర్యంగా నింపలేకపోయాం అనుకోండి, ఇక మరి ఏం చేయాలి? ఇక ఓ ప్రక్కన ఏ రకంగా పోరాటం చేశారు తెలుగుదేశం పార్టీ శ్రేణులు మొన్న పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో. సో టీడీపీకి ఉన్న ప్లస్ పాయింట్ ఏంటి అంటే ఆ క్యాడరే. మరి ఆ క్యాడర్ను నిలుపుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఆ పార్టీ అధినాయకుల పైన ఉన్నది. సో మరి రోజుకొకటి రోజుకొకటి ఘటనలు జరుగుతూనే ఉంటున్నాయి. చివరికి ఆ కేసులకు సంబంధించింది ఎక్కడికక్కడ ఎలా ఉంటున్నాయంటే ఇదిగో ఇవాళ, ఇదిగో రేపు, ఇదిగో ఎల్లుండి, కొన్నాళ్ళకి అది మర్చిపోవటం. ఆ కాదంబరి జత్వాని కేసు కూడా అట్లాగే ఉంది కదా. ఇప్పుడు నిన్న ఆవిడొచ్చి ప్రెస్ మీట్ పెడితే కానీ ఓహో ఆ కేసుకు సంబంధించి మరలా కథ పట్ల అట్లా ఉందన్నమాట. సో ఖచ్చితంగా ఇక్కడ పోలీస్ శాఖ వారు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రధానంగా ఇటువంటి ఘటనలు ఎక్కడా కూడా పునరావృతం కాకూడదు. అటు పల్నాడులో కావచ్చు, ఇటు రాయలసీమలో కావచ్చు, మెయిన్గా రాజకీయ వైరుధ్యాలు అంటే ఎలాగ ఉంటాయి, ఎలాగంటే అసలు హత్య రాజకీయాలే. ఇంకా ఎన్నికలు అయిపోయాయి, ఎవరి పనుల్లో వాళ్ళు ఉండారు. ఇటువంటి టైంలో కూడా పోనీ అధికార పార్టీలో ఉన్న వాళ్ళు చేస్తున్నారనే, అధికార పార్టీలో వాళ్లే బాధించబడుతున్నారు, అధికార పార్టీలో ఉన్న వాళ్లే హత్య గావించబడుతున్నారు.
సో కాబట్టి ఇక్కడ ఎవరు ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు ఎవరైనా సరే మరి ఆ పార్టీకి అవసరమే. కానీ ఇట్లా ప్రాణాలు తీసుకునేంత కక్షలు ఎందుకో నాకు అర్థం కావట్లా. అక్కడ ఎమ్మెల్యేలు, మంత్రులు లేదా మంత్రులుగా చేసిన వాళ్ళు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ బాగానే ఉంటున్నారు. ఈ క్రింద స్థాయి గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తలే వాళ్ళ ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. సో కాబట్టి ఇటువంటి హత్య రాజకీయాలు రాష్ట్రానికి మంచిది కాదు. ఆ కుటుంబ సభ్యులకు ప్రధానంగా వాళ్ళు పోయిన లోటుని ఎవరు భర్తీ చేస్తారండి? ఎవరు ఎంత సానుభూతి తెలిపినా లేదా ప్రభుత్వం తరపున ఏదైనా ఎక్స్గ్రేషియా ప్రకటించినా ఏమి చేసినా కానీ పోయిన ప్రాణాలని మరి తీసుకురాలేరు. సో భవిష్యత్తులో ఇట్లాంటి ఎక్కడా కూడా ఎవరు కూడా ప్రాణాలు కోల్పోకుండా మాత్రం పోలీసులను అప్రమత్తం చేసి ఎక్కడికక్కడ లా అండ్ ఆర్డర్ని పర్ఫెక్ట్గా చేసుకోవాల్సిందే తప్ప ఇక అంతకుమించి మనం చేయగలగడానికి ఏం లేదు. సో మొత్తం మీద ఇక్కడ మొత్తం కూడా ఫోన్లోనే స్కెచ్ జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది, ఏంటి, వేసేసారా ఏ లేదా అనేది కూడా జరుగుతుందంట. సో ఆ విధంగా ఇప్పుడు ఆ ఫోన్కి సంబంధించిన సమాచారం ఎవరి దగ్గర నుంచి ఎవరికి వెళ్ళింది, మరి సదరు ఎక్కడి నుంచి స్కెచ్ వేశారు, అవన్నీ కూడా సాక్ష్యాధారాలతో సహా ఆ ఎవిడెన్స్లు కనుక కోర్టులో ప్రొడ్యూస్ చేయగలిగితే అప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క నిందితులను అదుపులోకి తీసుకొని విచారించి ఆ సాక్ష్యాధారాలను చూపిస్తే అప్పుడు వాళ్ళు దోషులుగా పరిగణించబడతారా లేదా అనేది కోర్టు డిసైడ్ చేస్తుంది. సో మొత్తానికి ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే మాత్రం తీవ్రంగా నిరాశలో ఉన్నారు అని చెప్పేసి అయితే ఈ ఘటన ద్వారా అర్థం చేసుకోవాలి. తాజాగా ఇప్పుడు పెడనలో జరిగింది కూడా. సో మొత్తం మీద ఇక్కడ ఈ హత్య రాజకీయాలకి ఖచ్చితంగా పోలీస్ శాఖ వారు చెక్ పెట్టేలాగా హోమ్ మినిస్టర్ గారు ఆదేశాలు జారీ చేస్తారా? అలాగే సీఎం గారు ఈ విషయంలో ఎక్కడా కూడా ఏ ఒక్కరిని కూడా ఉపేక్షించకుండా ఇమ్మీడియట్గా చర్యలు తీసుకునేలాగా ఉండాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా TDP రామకృష్ణ ఆయన హత్య చేసేంత వరకు ఫోన్ టచ్లోనే ఈ రెడ్డప్ప రెడ్డి ఈ వ్యక్తి మరి కంటిన్యూస్గా ఫోన్ కాన్వర్సేషన్లోనే ఉన్నారంట. అది కూడా మరి ఆయన పెద్దరెడ్డి గారు ప్రధాన అనుచరుడంట. మరి ఏం జరిగింది అనే మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.